సూర్యుని కిరణాలు పవిత్రమైన Kurukshetra భూమిపై పడ్డాయి. వేలాది యోధులు యుద్ధానికి సిద్ధంగా నిలబడ్డారు. అప్పుడు వారి కవచాలు మెరుస్తున్నాయి, పతాకాలు రెపరెపలాడుతున్నాయి, హృదయాలు ఉత్కంఠతతో నిండాయి. కౌరవుల సైన్యం ఒక చీకటి సముద్రంలా వ్యాపించి ఉంటే, పాండవుల సైన్యం మాత్రం ప్రకాశంలా వెలుగుతోంది. అత్యుత్తమ ధనుర్ధారి అయినటువంటి అర్జునుడి ప్రక్కన దేవదూత సమానుడు అయినటువంటి కృష్ణుడు యుద్ధభూమి మధ్యలో రథంపై నిలబడి ఉన్నారు. యుద్ధభూమిని చూసిన అర్జునుని మనస్సు దిగులుతో నిండిపోయింది. ఎందుకంటే ఆ శత్రువుల సైన్యంలో తన గురువులు, బంధువులు, స్నేహితులు అందరూ ఉన్నారు. అప్పుడు అర్జునుడి చేతులు కంపించాయి. మనస్సు మబ్బులా మారిపోయింది. అర్జునుడు తన గాండీవాన్ని వదిలి మోకాళ్ళపై కూర్చొని, ఓ కృష్ణ, నా గురువులు, బంధువులు, స్నేహితులపై బాణాలు నేను ఎలా సంధించగలను? నేను వారిపై విజయం సాధించినప్పటికీ సంతోషం ఎలా కలుగుతుంది నాకు అని ప్రశ్నించాడు. అప్పుడు కృష్ణుని చుట్టూ ఒక దివ్యకాంతి వెలిగింది. కృష్ణుడు అర్జునుడి వైపు కోపంగా కాకుండా ప్రేమతో, చిరునవ్వుతో, మృదువైన స్వరంతో, అర్జున, నీవు జ్ఞానివలే మాట్లాడుతున్నావు, కానీ వ్యర్థంగా దుఃఖిస్తున్నావు. ఎందుకంటే జ్ఞానులు జీవుల కొరకు కానీ మరణించిన వారి కోసం కానీ దుఃఖించరు. అర్జున, ఈ శరీరం తాత్కాలికం, కానీ ఆత్మ శాశ్వతం. ఆత్మకు పుట్టుక కానీ మరణం కానీ లేవు. మనం ఎలా అయితే పాత వస్త్రాలు విడిచి కొత్త వస్త్రాలు ధరిస్తామో, అలానే ఆత్మ కూడా ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని స్వీకరిస్తుంది. అప్పుడు అర్జునుడి కళ్ళ ముందు అనేక జన్మల దృశ్యాలు కనబడతాయి. అర్జున, ఆత్మను ఆయుధాలు ఛేదింపలేవు, అగ్ని దహింపచేయలేదు, నీరు తడుపలేదు, గాలి ఆరబెట్టలేదు. ఆత్మ నిత్యమైనది, నశింపలేనిది అని కృష్ణుడు పలికాడు. ఈ మాటలు విన్న అర్జునుడు తన మనసులో ఉన్న భయాన్ని పాలద్రోలాడు. జనన మరణాలు జీవిత చక్రంలోని భాగాలు. నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు అర్జున. ధర్మాన్ని రక్షించడం నీ పవిత్ర బాధ్యత. దాన్ని వదిలేస్తే నీ జీవితమే వ్యర్థమైపోతుంది అని అన్నాడు. అప్పుడు అర్జునుడు మౌనంగా యుద్ధభూమిని పరిశీలిస్తాడు. విజయాన్ని కోరకుండా, అపజయానికి భయపడకుండా నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు అర్జున. సమతాభావంతో చేసే చర్యనే యోగం అని కృష్ణుడు పలికాడు. అప్పుడు అర్జునుడు లోతుగా శ్వాస తీసుకుంటూ ఆలోచించసాగాడు. ఆ సమయంలో అర్జునుడి మనసులో ఆలోచనలు చాలా వేగంగా తిరుగుతున్నాయి. తన బంధువుల ముఖాలు, తన ధర్మం రెండూ అతన్ని కదిలిస్తున్నాయి.
అప్పుడు అర్జునుడు, నేను చేసే చర్యల వలన నా బంధుమిత్రులకు బాధ కలిగినప్పుడు నాకు శాంతి ఎక్కడ దొరుకుతుంది కృష్ణ అని ప్రశ్నించాడు. అప్పుడు కృష్ణుడు అర్జునితో, అర్జున, ఆసక్తి లేకుండా చేసే పనిలోనే శాంతి దొరుకుతుంది. శరీరం పనిచేస్తుంది, కానీ ఆత్మ మాత్రం ప్రభావితం కాదు. నీవు నిన్ను ఆత్మగా తెలుసుకున్నప్పుడు నీవు నిజంగా విముక్తుడు అవుతావు అని సమాధానమిచ్చాడు. కృష్ణుడు తన చేతిని పైకెత్తగానే ఒక దివ్య దృశ్యం ప్రత్యక్షమవుతుంది. ఆ దివ్య దృశ్యంలో అర్జునుడు జననం, మరణం మరియు పునర్జన్మ చక్రంలో ఆత్మల ప్రయాణం చూస్తాడు. అప్పుడు ఆత్మ పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాలను ధరించడం చూస్తాడు. అది నిత్యమైనది, దానికి మరణంతో సంబంధం లేదని గ్రహిస్తాడు. ఇక అర్జునుడు కళ్ళను తెరిచాడు. అతని మనసులోని మబ్బులు తొలగిపోయాయి. యుద్ధభూమి అలానే ఉంది, కానీ అతని మనసు మాత్రం మారిపోయింది. ఓ కృష్ణ, నీవు నాకు ఈ సత్యాన్ని చూపించావు. ఇక నా సందేహాలన్నీ తొలగిపోయాయి. నా మనస్సు నిశ్చలంగా ఉంది. ఇక నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తిస్తాను అని పలికాడు. అప్పుడు కృష్ణుడు శాంతితో, దయతో దివ్యంగా చిరునవ్వు చిందించాడు. శంఖదానాలు మళ్ళీ మోగాయి. అర్జునుడు బాణసమేతంగా నిలబడ్డాడు. కృష్ణుడు రాజధాని వైపు చక్రం నడిపించసాగాడు. ఇలా రెండవ అధ్యాయం అయినటువంటి Sankhya Yoga ముగిసింది. నీతి: సమత మరియు న్యాయంపై నడిచేవారు విజ్ఞానంతో కూడిన కర్మతో హృదయంలో స్వేచ్ఛను పొందుతారు.
మరికొన్ని వీడియోల కోసం please like, share and subscribe.